మావోయిస్టులతో చర్చలు లేవు. లేవు, చర్చలు ఉండయి. ఎందుకుంటాయి సంజయ్ అన్న? మావోయిస్టులతో చర్చలు లేవు, చేతుల్లో తుపాకులు పట్టుకున్న వాళ్ళతో మాటల బండి సంజయ్ అన్న. మరి చేతుల కర్రలు రాడ్లు పట్టుకొని జై శ్రీరామ్ అని సంపొచ్చా అన్న? వాళ్ళంటే అడవులలో తుపాకులు పట్టుకొని ఉన్నారు వాళ్ళు, సపరేట్ అసలు జనంతో లేరు వాళ్ళు, ఎక్కడో అడవులలో తుపాకులు పట్టుకొని ఉన్నారు. మరి మన జనం మధ్యలో కర్రలు పట్టుకొని కత్తులు పట్టుకొని గొడ్డన్లు వేసుకొని జై శ్రీరామ్ అంటూ రాముల వారికి చెడు పేరు తెస్తూ, హిందుత్వానికి చెడు పేరు తెస్తూ చెలరేగే అల్లరి మూకలను ఏమన్నా అరికడతారా అన్న? మరి వాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకుంటారు కదా అన్న, దాన్ని ఏమందాం బండి సంజయ్ అన్న? మరి దాని మీద కూడా ఒక కామెంట్ చేయరు. మావోయిస్టులను ఏం సమర్థిస్తలేము, ఖచ్చితంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా వాళ్ళు తుపాకులు పట్టుకోవడం నేరమే. కాకపోతే వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ అసంతృప్తి ఏందో తీర్చాలి కదా అన్న. ఇప్పుడు మీ పార్టీలో ఎవడన్నా అసంతృప్తివాది ఉంటాడు, పిలిచి చర్చలకు పిలుస్తారా పిలవరా? బీజేపీలో ఎవరన్నా అసంతృప్తివాదులు ఉంటే మనం పిలిచి నీ అసంతృప్తి ఏంది, నువ్వు ఎందుకు ఇట్లా పార్టీకి వ్యతిరేకంగా కార్యకలాపాలకు పాల్పడుతున్నావు అని ఒక సమావేశం అయితే ఏర్పాటు చేసుకుంటారు కదా. గట్లనే ప్రభుత్వాల మీద ఈ సమాజం మీద విసుగుబుట్టి కోపం వచ్చి తుపాకులు పట్టుకొని అడవుల నుండి ఈ ప్రజల కోసం యుద్ధం చేస్తున్నామని చెప్తున్న నక్సలైట్లకు కూడా అసంతృప్తి ఉంటుంది. వాళ్ళ అసంతృప్తి ఏంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది మీకు ఓట్లు వేసినాం కాబట్టి మీరే వాళ్ళని పిలిచి అడగాలి. ఎందుకంటే నీ ప్రాణం ఎంతో నక్సలైట్ ప్రాణం కూడా గంతే. నీ ప్రాణం ఏందో విలువైనది, వాళ్ళ ప్రాణం ఏందో ఒట్టిదే, అట్టేం లేదు, రెండు ప్రాణాలు ఒక్కటే. కాబట్టి సమాజం బయటుండి ఇంకా ఈ సమాజం కోసం కొట్లాడుతున్నారు వాళ్ళు. ఓ విధంగా చెప్పాలంటే సమాజం బయటుండి సమాజంలో ఉన్న సామాన్యుల మీద ఏం వాళ్ళు ఏమాత్రం కక్ష కడతలేరు. మీ విధి విధి విధానాల మీద, ప్రభుత్వాల విధి విధానాల మీద మాత్రమే నక్సలైట్లకు మావోయిస్టులకు కోపం. వాళ్ళు సామాన్య జనాన్ని ఏం డిస్టర్బ్ చేస్తలేరు. కానీ మరి మీ పార్టీ వాళ్ళు, మీ పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థలు మాత్రం సమాజాన్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. దాని మీద మాట్లాడండి ముందు. కాబట్టి బండి సంజయ్ అన్న, మరి మీరు ఏం మాట్లాడతారో ఏందో మరి మీకైనా కొన్నిసార్లు తెలుస్తుందో తెలియదు, మాకైతే తెలియదు.